ప్రమథ అంటే ఏమిటి, దాని గురించి మనం తెలుసుకుందాం. ఈ ప్రమథ అంటే బాగా మదించగలిగేవారని అర్థం. వీరు దేవతల కన్నా ఎక్కువ శక్తి గలవారు, దేవతలను కూడా శిక్షించగలవారు. వీరంటే దేవతలకు భయము మరియు భక్తి. దేవతలు తప్పుద్రోవ పడితే వారిని నిగ్రహించేవారు ప్రమథులు. వీరు విశ్వమంతా వ్యాపించే నిగ్రహ శక్తులై సంచరిస్తారు. ఈ రుద్ర సూక్తంలోని ఏకాదశ అనువాకంలో సహస్రాణి సహస్రసో ఏ రుద్ర అతి భూమ్యాం అని ఉంది. రుద్ర సూక్తంలోని ఏకాదశ అనువాకంలో సహస్రాణి సహస్రసో ఏ రుద్ర అతి భూమ్యాం అంటే మీరు అన్ని చోట్ల వ్యాపించి ఉండే రుద్రశక్తులుగా ప్రార్థించబడ్డారు. కోట్ల కొలది గణాలు ఉంటారు. మహాభక్తులై శివలోకానికి చేరే జీవులు కూడా శాశ్వత శివ సాయుధ్యం పొంది రుద్ర గణాలుగా ఉండిపోతారని ప్రతీతి. అయితే వారికి నాయకులు లేదా గణాధిపతులు కూడా ఉంటారు. వీరిలో ముఖ్యులు వీరభద్రుడు. దక్ష యజ్ఞంలో శివాపచారం చేసిన దక్షుణ్ణి విష్ణువాది దేవతలను, ఈ విష్ణువాది దేవతలను శిక్షించినటువంటి శివజటోద్భవుడు, తిరుగులేని పరాక్రమవంతుడు, సాక్షాత్తు శివస్వరూపంగా పొగడబడేవాడు, అందరికన్నా ముఖ్యమైన గణాధిపతి. ఆది వృషభం ధర్మదేవత. శివుణ్ణి మోయగలిగే వరం పొంది అతని సమీపంలో ఎప్పుడు సంచరించే తెల్లని వృషభమూర్తి. విష్ణు బ్రహ్మాదుల సృష్టికి పూర్వమే శివుడు ద్వితీయ శంభునిగా ధర్మదేవతను వృషభ రూపంలో సృష్టిస్తాడు. ఇక నందీశ్వరుడు శిలాదుని పుత్రుడు. అది వృషభం యొక్క అవతారం. శివునికి రక్షగా అంతరంగికునిగా ఉండే గణమూర్తి. కైలాసానికి ఎవరు వచ్చినా అతని అనుమతి పొందితే గాని శివదర్శనం లభించదు. భృంగి శివుని యొక్క పరమభక్తుడు. భ్రమరంలాగా శివుని చుట్టూ ప్రదక్షిణం చేయటం పనిగా ఉన్నవాడు కాబట్టి భృంగి అని పిలువబడ్డాడు. కేవలం శివుణ్ణి ఆరాధిస్తూ పార్వతీదేవిని విస్మరించి శాపగ్రస్తుడై తల్లి వల్ల వచ్చే రక్త మాంసాలను కోల్పోయి పడిపోతే శివుడు మూడవ కాలు ప్రసాదించాడు, స్టెబిలిటీ కోసం త్రిపాదుల్లాగా.
స్కందుడు కుమారస్వామి, శివకుమారుడు, దేవసేనాధిపతి, బ్రహ్మజ్ఞాని. పై ఐదుగురు వీర మహేశ్వర గురువులు. వారి గోత్ర పురుషులు నేటికి వీరశైవులు ఈ గోత్రములతో ఉన్నారు. రేణుక, దారుక, ఘంటకర్ణ, విశ్వకర్ణ, ధేనుకర్ణ శివుని పంచముఖాల నుంచి ఉద్భవించిన గణశ్రేష్ఠులు. భూమిపైకి అయోనిజులై లింగము నుండి వచ్చి పంచమఠములను స్థాపించి శివాద్వైతాన్ని బోధించారు. మరల లింగైక్యులు అయ్యారు. కాలాగ్నిరుద్రుడు లేదా కాలభైరవుడు, బ్రహ్మ ఐదవ తలను తీసేసిన రుద్రుడు, కపాలహస్తుడు, కాశీపురాధీశుడు, రిటి ఉద్దాలకుని పుత్రుడు. శివకృప చేత పరమజ్ఞానిగా మారి శివగణముల్లో చేరాడు. బాణుడు శివుని పరమభక్తుడు, శివునితోనే యుద్ధం కోరాడు. తత్సముడైన వానితో నీ అభీష్టం నెరవేరుతుందని వరం పొందాడు. శ్రీకృష్ణునితో యుద్ధం చేసి సహస్ర బాహువులు పోగొట్టుకొని శివగణాలలో చేరాడు. నర్మదా నదిలో బాణలింగాలు ఇతనికి ఇచ్చిన వరం వల్ల బాణలింగాలని పిలువబడతాయి. చండీసుడు ఒక గోపబాలుడు. శివపూజకు గుడిలో అనుమతించరు అని గొర్రె పెంటికను శివలింగంగా భావించి గొర్రెపాలతో పూజించాడు. భక్తి తన్మయత్వంలో ఆ పెంటిక శివలింగంపై పడబోతున్నటువంటి తన తండ్రి కాలినే నరికేశాడు. కైలాసం నుండి శివుడు పరుగును వచ్చి ఆ బాలునికి గణ ఆధిపత్యాన్ని, శివ ఉచ్చిష్టంపై ఆధికారాన్ని కలిగించాడు. శివనింద చేసేవారికి అతడు చండశాసనుడు. ఇలా ఎందరో ప్రమథ నాయకులు దధీచి, అగస్త్యుడు, ఉపమన్యుడు, పిప్పలాదుడు, దుర్వాసుడు మొదలైన అనేక మంది ఋషులు కూడా శాంభవ దీక్ష స్వీకరించి గణములలో స్థానం పొందినవారు. అంతేకాక విభూతి, రుద్రాక్షలు, శివలింగాన్ని ధరించి శాంభవ దీక్షలో ఉంటూ సంచరిస్తూ ఉండే ఎంతోమంది శివయోగులు కూడా ప్రమథ కులము వారే.
బ్రహ్మ సృష్టి పరంపరలో వచ్చే వర్ణాశ్రమ ధర్మములకు, అగ్నిష్టోమాది క్రతువులకు వీరు అతీతులు. కేవలం శివకర్మ మాత్రమే విధిగా సంచరిస్తారు. అనన్య శివభక్తి ఉన్నవారు అందరూ సమానులని వీరి విశ్వాసము. ఈనాటికి వీరు వీర మహేశ్వరులు అని, జంగమ దేవతలు అని పిలువబడతారు. ఇక జంగమలు గురు పరంపరలో ఉండే శిష్య పరంపర చెందిన శివశరణులు కూడా గణములలో స్థానం పొందారు. ఎంతోమంది స్త్రీలు శరణులయ్యారు. అక్క మహాదేవి, హేమరెడ్డి మల్లమ్మ వంటి వారు 12వ శతాబ్దానికి చెందిన బసవ, అల్లమ ప్రభు, చెన్నబసవ, సిద్ధరామ ఇత్యాది శరణులెల్లరూ శివగణాల అవతారాలు అని బసవ పురాణం చెబుతోంది. గణాలలో ఎన్నో రకాల వారు ఉంటారని బసవ పురాణం వివరిస్తుంది. కొందరు శివ సారూప్యంతో ఉంటారు, కొందరు ఇచ్ఛాధార రూపాలతో ఉంటారు. రకరకాల ముఖాలతో, రకరకాల శరీరాలతో, అవయవాలతో వింతగా ఉంటారు ప్రమథగణాలు. వీరి శక్తుల లీలల గురించి తెలుసుకోవాలి అంటే పాల్కురికి సోమనాథుని బసవ పురాణం చదవాల్సిందే మనం. వీరి పేర్లు తలుచుకోవడమే మహాప్రసాదం. సర్వం శివమయం. హర హర మహాదేవ శంభో శంకర. సర్వే జనా సుఖినో భవంతు.